Delhi లో భారీ పేలుడు జరిగింది. పోలీసులు ఎంతో కష్టపడి ఉగ్రవాదులు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నాకు ఒక కథ గుర్తుకొస్తుంది. అది మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నలుగురు సోదరులు అస్థిపంజరం కథ. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరిలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వారిలో మొదటి ముగ్గురు మంత్రశాస్త్రంలో ఆరితేరినవారు. వారిలో చివరివాడికి చదువు అబ్బలేదు. కాని వాడు తెలివితేటలు, సూక్ష్మబుద్ధి కలవాడు, చురుకైనవాడు. ఒకరోజు అన్నదమ్ములు తమ విద్యను రాజుగారి దగ్గర ప్రదర్శించి ధనం సంపాదించాలని అనుకున్నారు. వారంతా రాజధానికి బయలుదేరారు. వారితోపాటు చివరివాడు కూడా బయలుదేరగా వాణ్ణి తమతో రావద్దన్నారు. చదువురానివాడు తమతో రావడం దండగా అనివారు అనుకున్నారు. కాని చివరివాడు ఎంతగానో బ్రతిమాలాడు. ఎలాగైతేనేం చివరకు అతన్ని తమతో తీసుకుని వెళ్లడానికి అన్నలు అంగీకరించారు. వారు కొండలు కోనలు దాటి వెళుతుండగా ఒక సింహం అస్థిపంజరం కనిపించింది. అన్నదమ్ములు ఆ అస్థిపంజరానికి ప్రాణం పోసి తమ విద్యను పరీక్షించుకోవాలి అనుకున్నారు. అప్పుడు చివరివాడు అది ప్రమాదకరమని, ఆ పని చెయ్యవద్దని తన అన్నల్ని హెచ్చరించాడు. కాని వాడి మాటలు పట్టించుకోకుండా వారు సింహం ఎముకలు ఒకచోట చేర్చి మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. చివరివాడు ఇక లాభంలేదు అనుకుని ప్రక్కనున్న చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అన్నలు చదివిన మంత్రాల మహిమతో సింహం ఒక్క నిమిషంలో ప్రాణంతో లేచి నిలబడింది. క్రూరంగా ఆ ముగ్గుర్నీ చంపి తన దారిన వెళ్ళిపోయింది. నైపుణ్యాన్ని సంపాదించడమే చదువు కాదు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలిగే విచక్షణాశక్తిని ఇచ్చేదే అసలైన విద్య. ఈ కథలో లాగానే మన జీవితాలు కూడా ఉగ్రవాదం అనే సింహం నోటికి బలికాకూడదు. మనకు తెలిసిన జ్ఞానాన్ని సమాజానికి మనకి పనికొచ్చేలా ఉపయోగించాలి. ఇప్పుడు వాడుతున్న ఏఐ టెక్నాలజీని అందరూ మన దేశాభివృద్ధికి వాడతారని, ఉగ్రవాదం అనే సింహానికి మళ్లీ మళ్లీ ప్రాణం పోయరని ఆశిస్తున్నాను. దేశభక్తితో నేను నా చుట్టూ ఉన్న వారందరూ బాగుండాలని కోరుకునే వారందరికీ ఈ వీడియో అంకితం.